నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే అక్టోబర్ 1 నుంచి కృష్ణా జిల్లాలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర ఉంటుందని పార్టీ క్యాడర్ సిద్ధం కావాలని నాదెండ్ల మనోహర్ పిలుపునిచ్చారు. శుక్రవారం నాడు జనసేన పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆదివారం సాయంత్రం అవనిగడ్డలో పవన్ కళ్యాణ్ బహిరంగ సభతో ఈ యాత్ర ప్రారంభమవుతుందన్నారు. జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలయికతో ఈసారి వారాహి యాత్ర సాగుతుంది. ఈ యాత్ర ద్వారా రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు మారతాయని అన్నారు.
మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అక్టోబర్ 1వ తారీఖు నుంచి అవనిగడ్డలో సాయంత్రం 3ంటికి వారాహి విజయయాత్ర ప్రారంభించబోతున్నారు. బ్రహ్మాండంగా నిర్వహించే సభలో ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా ఒక బాధ్యతగా మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వస్తున్న సందర్భంగా ప్రతి జన సైనికుడు, వీర మహిళ, మన పార్టీ నాయకులు, కృష్ణా జిల్లాకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేటట్టు మీరందరూ కృషి చేస్తారని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను. అవనిగడ్డ సభ పూర్తయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు మచిలీపట్నానికి చేరుకుని 2వ తారీఖు, 3వ తారీఖు మచిలీపట్నంలోనే ఆయన బస చేస్తారు. 2వ తారీఖు కృష్ణా జిల్లా వివిధ కమిటీల నాయకులతోటి, సీనియర్ నాయకులతోటి ఆయన సంప్రదింపులు జరిపిన తర్వాత 3వ తారీఖున జనవాణి కార్యక్రమం మచిలీపట్నంలో నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమం అయిన తర్వాత 4వ తారీఖున పెడన, అదేవిధంగా 5వ తారీఖున కైకలూరు నియోజకవర్గంలో కూడా కార్యక్రమాల్లో మనం ఏర్పాటు చేసుకుంటున్నాం.
టీడీపీ అధినేత చంద్రబాబును అరెస్టు చేయడాన్ని సినీ నటుడు, దర్శకుడు రవిబాబు తప్పుబట్టారు. ప్రజల సొమ్ము కోసం కక్కుర్తి పడే రకం చంద్రబాబు కాదన్నారు. అనుక్షణం ప్రజల కోసం తపన పడే చంద్రబాబును ఆధారాలు లేకుండా అక్రమ కేసులు పెట్టి జైల్లో ఉంచి ఎందుకు హింసిస్తున్నారో అర్థం కావటం లేదని అన్నారు. రాజకీయాల్లో ఎత్తులు పై ఎత్తులు వేయడం సహజమేనని, అయితే 73 ఏళ్ల వయసున్న చంద్రబాబును జైల్లో పెట్టి హింసించడం ఏ రకమైన రాజకీయ ఎత్తుగడో తనకు అర్థం కావటం లేదని విమర్శించారు.
జీవితంలో ఏది శాశ్వతం కాదండి. సినిమా వాళ్ళ గ్లామర్ కానీ, రాజకీయ నాయకుల పవర్ కానీ అస్సలు శాశ్వతం కాదు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన కష్టాలు కూడా శాశ్వతం కాదు. రామారావు గారి ఫ్యామిలీ, చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ మా ఫ్యామిలీకి బాగా ఆప్తులు, కావాల్సిన వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారి గురించి మీకు చెప్పాలంటే, ఆయన ఏదన్నా పని చేసే ముందు 100 యాంగిల్స్లో చూసి అందరినీ సంప్రదించి ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా డెసిషన్ తీసుకుంటాడు ఆయన.
ఆయనకి భూమి మీద ఇవాళే లాస్ట్ రోజని తెలిసినా కూడా కూర్చుని నెక్స్ట్ 50 సంవత్సరాలకి సోషల్ డెవలప్మెంట్ గురించి ప్లాన్స్ వేస్తాడు. ఆయన డబ్బు కోసం కక్కుర్తిపడే మనిషి కాదు. మరి అలాంటి ఆయన్ని సరైన ఆధారాలు కూడా లేకుండా జైల్లో పెట్టి ఎందుకు వేధిస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. రాజకీయాల్లో ఎత్తులు పై ఎత్తులు చాలా సహజం. కానీ ఒక 73 ఏళ్ల వయసున్న ఆయన్ని జైల్లో పెట్టి హింసించడం ఏ ఎత్తో పై ఎత్తో అయితే మాత్రం అది చాలా దారుణం అండి.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛతే సేవా కార్యక్రమంలో భాగంగా విజయవాడకు చెందిన సిడబ్ల్యూసి విభాగం అధికారులు, సిబ్బంది పెనుగంచిప్రోలు మున్నేరులో పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించారు. తిరుపతమ్మ ఆలయ సమీపంలో మున్నేరుకు ఇరువైపులా పేరుకుపోయిన చెత్త, ప్లాస్టిక్ వ్యర్థాలను వారు సేకరించారు. ఈ సందర్భంగా project assistant director VN Rao మాట్లాడుతూ ప్రముఖ యాత్రా స్థలంగా ఉన్న పెనుగంచిప్రోలుకు నిత్యం వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారని, వారంతా వదిలి వెళ్లిన వ్యర్థాలు నదిలో పేరుకుపోయాయన్నారు. వాటిని ఎప్పటికప్పుడు తొలగించకపోతే భూగర్భ జలాలకు ముప్పు పొంచి ఉందన్నారు. తాము తమ సిబ్బందితో కలిసి పలుచోట్ల శుభ్రం చేసి పరిశుభ్రతపై స్థానికులకు అవగాహన కల్పించామన్నారు. ఈ కార్యక్రమం అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు కొనసాగిస్తామని తెలిపారు.
మేము మా సిబ్బందితో కలిసి, మా జేఏసీ రామకృష్ణారెడ్డి, మా స్టాఫ్ అందరితో కలిసి పెనుగంచిప్రోలులో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం నిర్వహించడానికి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ ఇదే ప్లేస్ ఎంచుకుంటానికి కారణం ఏంటంటే, ఈ తిరుపతమ్మ తల్లి టెంపుల్ ఉండబట్టి దాని కారణంగా ఇక్కడ ప్లాస్టిక్ వ్యర్థాలు బాగా జమ అవుతున్నాయి. వైపిఆర్ గార్డెన్ దగ్గర మున్నేరు నది ఒడ్డున ఆ పరిసరాల ఏరియాలో ప్లాస్టిక్ వ్యర్థాలు బాగా జమ అయి ఉండటం వల్ల ఆ చెత్తనంతా తీయడం కోసమని స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం మీదుగా అక్కడికి వచ్చి మొత్తం అంతా క్లీన్ చేయడం జరిగింది. శుభ్రంగా మొత్తం అంతా క్లీన్ చేసి మా సిబ్బంది Madhira, Keesara, Penuganchiprolu, Vijayawada sub division, Paleru bridge staff అంతా కలిపి వచ్చి ఒక 25 మంది మొత్తం అంతా శుభ్రం చేయడం.
ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ను నిర్మించడంలో భాగంగా జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా అన్నారు. కడపలోని నాగరాజుపేటలో అర్బన్ హెల్త్ సెంటర్లో సురక్ష కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా అంజద్ బాషా మాట్లాడుతూ వాలంటీర్ల ద్వారా ఆరోగ్య సర్వే నిర్వహించి టోకెన్లు మంజూరు చేశామన్నారు. వారందరికీ పలు రకాల వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైతే ఆసుపత్రులు ఉచితంగా చికిత్సను అందిస్తామన్నారు. ప్రతి ఇంటికి మెరుగైన వైద్యం అందించాలన్న ప్రభుత్వ లక్ష్యం ఈ కార్యక్రమం ద్వారా నెరవేరుతుందన్నారు.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం మరి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రతి పేదవానికి వైద్యం కూడా వాళ్ళ గడపకు అందించాలి అనే ఆలోచనలో భాగంగానే ప్రతి ఒక్కరికి మెరుగైన వైద్యం అందించాలి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలి అనే ఆలోచనలో భాగంగానే గతంలో ఎన్నడూ లేని విధంగా, ఎవరికి రాని విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి మరి ఈరోజు వైద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆరోగ్య రక్ష కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి కూడా గత 15 రోజుల నుంచి మరి వాలంటీర్లు అయితేమి, మరి ఏఎన్ఎంస్ అయితేమి, మరి గృహ సారథులు అయితేమి, మరి వాళ్ళందరూ కూడా గత 15 రోజుల నుంచి ప్రతి గడపకు వెళ్ళి మరి వాళ్ళ సమస్యలు తెలుసుకొని మరి వాళ్ళకక్కడే వాళ్ళ ఇళ్లలోనే మరి బీపీ చెక్ చేసి మరి షుగర్ లెవెల్స్ చెక్ చేసి మరి అవన్నీ కూడా మరి అక్కడ వాళ్ళకందరికీ కూడా ఒక టోకెన్ ఇవ్వడం జరిగింది.
ప్రజలకు మరింత మెరుగైన వైద్య సేవలు అందించే లక్ష్యంతో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించిందని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభించిన కార్యక్రమంలో ఒంగోలు కలెక్టర్ కార్యాలయం నుంచి కలెక్టర్, ఇతర ప్రజా ప్రతినిధులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా దినేష్ కుమార్ మాట్లాడుతూ జగనన్న ఆరోగ్య సురక్షలో భాగంగా జిల్లాలోని 28 మండలాల్లో హెల్త్ క్యాంపులను నిర్వహించనున్నట్లు తెలిపారు.
ఈ జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంప్స్ రేపు నుండి రాష్ట్రం పూర్తిగా మన ఎస్పెషల్లీ ప్రకాశం జిల్లాలో కూడా ఫస్ట్ 28 మండలంలో ఇది స్టార్ట్ అవుతుంది. దీంట్లో అర్బన్ పిహెచ్సిస్ కింద ఒక యూనిట్గా తీసుకొని చేయడం జరుగుతుంది. విలేజెస్లో మన దగ్గర ఉన్న village health clinics, YSR village health క్లినిక్స్లో కూడా ఈ కార్యక్రమం క్యాంప్ రూపంగా జరుగుతుంది. జరుగుతున్న కార్యక్రమంకు ముందు ఒక 20 రోజుకు ముందే ఇంటింటికి వెళ్ళి మన వాలంటీర్సు అండ్ ఏఎన్ఎంస్ ఇద్దరు కూడా హౌస్ హోల్డ్ విజిట్ చేసేసి ప్రజలకి ఈ క్యాంపు గురించిన అవగాహన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దీని కింద ఫస్ట్ ప్రతి ఒక్క ప్రజలు ఆ క్యాంప్ వచ్చిన వెంటనే ఒక రిసెప్షన్ కమ్ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత ఎవరెవరు ఈ రిజిస్ట్రేషన్ చేయలేకపోయారు అంటే ఈ ఏఎన్ఎం ఇంటింటికి వచ్చినప్పుడు ఎవరైనా మా ఇంట్లో లేకపోతే వాళ్ళు కూడా ఆ పర్టికులర్ క్యాంప్ రోజున registrations, on spot OP registrations కూడా మనం చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. రావచ్చు.
పేదలకు ఇప్పటికే ఫ్యామిలీ డాక్టర్ వంటి విధానాలతో వైద్యాన్ని చేరువ చేసిన రాష్ట్ర ప్రభుత్వం దానిని వారి గడప వద్దకే అందించడానికి జగనన్న ఆరోగ్య సురక్ష వైద్య శిబిరాలను ప్రారంభించిందని గుంటూరు జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి అన్నారు. గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ వైద్య శిబిరాలలో నిపుణులైన వైద్యులు గ్రామాల్లోకి వెళ్లి వైద్య సేవలు అందిస్తారన్నారు. దీనివల్ల గ్రామీణ, పట్టణ ప్రాంత ప్రజలకు ఎంతో ప్రయోజనం కలుగుతుందన్నారు.
గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వైద్యాన్ని గడప గడపకు అందించాలన్న ఉద్దేశంతో ప్రతి ఇంటికి ముందు వాలంటీర్ వెళ్ళి ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి వివరాలు తెలియజేయడం, తర్వాత ఏఎన్ఎం వెళ్ళి ఆ ప్రతి కుటుంబాల్లో ఉన్నటువంటి సభ్యులందరితో మాట్లాడి వారికి ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు తెలుసుకొని ఒక కేష్ షీట్ని రూపొందించడం, క్యాంప్ డే ఒకరోజు ఆ గ్రామంలో ఏ రోజు ఉంటుంది అన్నది ముందే వాళ్ళకి తెలియజేసి అక్కడికి డాక్టర్స్తో పాటుగా స్పెషలిస్ట్ డాక్టర్లను కూడా, ఇప్పుడు మనం పంపుతున్న డాక్టర్లతో పాటుగా స్పెషలిస్ట్ డాక్టర్లు, ముఖ్యంగా గైనకాలజిస్టులు, ఆర్థోపెడిషియన్స్ ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా అక్కడికి ఆ క్యాంప్ డేన డాక్టర్స్ని తీసుకొని వెళ్ళడం, ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. సో దీంట్లో ఇది చాలామంది పేద ప్రజలు సాధారణంగా వారికి ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు ప్రాథమిక స్థాయిలో గుర్తించగలిగితే వారికి వాటిని నివారించుకోవడానికి వీలవుతుంది. కానీ చాలామంది నెగ్లెక్ట్ చేయడం వల్ల కానీ, లేదా ఎప్పటికప్పుడు వాయిదా వేసుకోవడం వల్ల కానీ ఆ సమస్య కొంచెం ఎక్కువైన తర్వాతనే వారి దృష్టికి రావడం జరుగుతూ ఉంది. సో
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ ఆర్పీబీఎస్ జడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో నా భూమి నా దేశం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు స్వాతంత్ర సమరయోధుల వేషధారణల్ని ధరించి భారీ ర్యాలీ నిర్వహిస్తూ ప్రజల నుంచి మట్టిని సేకరించారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి మండల విద్యాశాఖ అధికారి బాలయ్య మీడియాతో మాట్లాడుతూ దేశం కోసం ప్రాణాలర్పించిన అమరవీరుల త్యాగాలను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు. వారి త్యాగాలను స్మరించుకునేందుకు ఢిల్లీలో నిర్మించనున్న అమృత వాటిక నిర్మాణానికి ప్రజల నుంచి మట్టిని సేకరిస్తున్నట్లు తెలిపారు.
ప్రతి గ్రామం నుంచి అక్కడ స్థానిక మట్టిని సేకరించి మండల స్థాయికి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి, చివరగా మన దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో యుద్ధవీరుల స్మారక చిహ్నం పక్కన ఈ స్తూపం వాళ్ళ కోసం స్మారక అమృత కలశ అనేటువంటి గార్డెన్ నిర్మించాలనేటువంటి సంకల్పం చేపట్టింది. ఇక్కడ నుంచి సేకరించినటువంటి దేశం నలుమూల నుంచి తీసుకెళ్లినటువంటి మట్టిని అంతా కూడా అక్కడ వేసి యుద్ధ మన యొక్క వీర సైనికుల గుర్తింపుగా ఇప్పటికే మనకు యుద్ధవీరుల స్మారక చిహ్నం ఉంది. దాని పక్కన అమృత కలశం అనేటువంటి ఒక గొప్ప గార్డెన్ ని నిర్మించి మన యొక్క భారతదేశ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనేటువంటి ఒక గొప్ప కాన్సెప్ట్ ని ప్రజలందరికీ తెలియజేయాలని, పాఠశాల స్థాయి నుంచే విద్యార్థుల్లో దేశభక్తి పెంపొందించాలని, అందుకనేసి దీనికి కొన్ని క్విజులు, ఇతరత్ర కార్యక్రమాలంతా కూడా పాఠశాల స్థాయిలో నిర్వహించి చివరిగా ఈ గ్రామ గ్రామాన ఈ అమృత కలశ యాత్ర నిర్వహిస్తున్నాం సార్.
రాష్ట్ర ప్రభుత్వ అవినీతి అక్రమాలపై ప్రతిపక్షాలు ప్రశ్నిస్తుంటే అధికార పార్టీ నేతలు దాడులకు పాల్పడుతున్నారని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి అన్నారు. శ్రీకాళహస్తిలో బీజేపీ ప్రవాస్ యోజన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్తో కలిసి భానుప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రభుత్వ పాలన గాడి తప్పిందన్నారు. ప్రభుత్వ అసమర్థ విధానాలను ప్రశ్నించే వారిపై దాడులు పెరిగిపోయాయన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న మద్యం కుంభకోణాన్ని త్వరలోనే ప్రజల ముందు బయటపెడతామని తెలిపారు.
వేల కోట్ల రూపాయలు టర్నోవర్ జరుగుతున్నటువంటి మద్యంలో ఎందుకు మీరు క్యాష్ అండ్ క్యారీ చేస్తున్నారు? క్యాష్ క్యారీ క్యాష్ ఏమో ఇస్తున్నారు, క్యారీ చేసుకొని జోబులు నింపుకుంటున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతోంది. ఇది పురంధేశ్వరి గారు మా రాష్ట్ర అధ్యక్షురాలు గారు ప్రశ్నిస్తే పేటీఎం బ్యాచ్ అని ఒకటి ఉంటుంది, కొడాలి నాని, అలాగే ఈ మధ్య కొత్తగా వచ్చారు పోసాని కృష్ణమోహన మురళి, ఆయన దగ్గర. దయచేసి దిగజారిపోతున్నంటే రాజకీయాల్లో నైతిక విలువలు పడిపోతున్నాయి మిత్రులారా. ఏదన్నా పాలసీ విషయం ఆయన మాట్లాడితే ఫ్యామిలీ విషయాన్ని తీసుకొని వస్తారు. మీ దగ్గర సమాధానం సత్తా లేదు కాబట్టి ఫ్యామిలీ విషయాలు తీసుకొని వస్తున్నారు. భారతీయ జనతా పార్టీ పుట్టిందే బురదలో. కమల వికాసాన్ని మీరు ఆపలేరు. మీరు ఎన్ని మసిపూసే కార్యక్రమాలు చేసినా సరే మీరు మొత్తం బొగ్గైపోయారు. మీరు మా మీద పూసేదానికి ఏమి లేదు. ప్రజలు ఎవరు మీ మాటలు నమ్మే అవకాశం లేదు.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక, అవినీతి, అసమర్థ పాలనకి గురించి ఈరోజు మాట్లాడడం జరిగింది. అంటే ప్రజలు కూడా తెలుసుకోవాలి, ఈ రాష్ట్ర ప్రజలు కావచ్చు, అందరూ కూడా మీరు ఏ రకంగా ప్రతిపక్ష పార్టీలు నోరు తెరిస్తే దాడులు చేస్తున్నారు, ప్రతిపక్ష పార్టీలకి వారు మాట్లాడేదానికి కానీ ఎలాంటి స్వతంత్రము లేదు ఈ రాష్ట్రంలో.
పోషకాహారంతో ఆరోగ్య సమాజ నిర్మాణం సాధ్యమని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. శ్రీకాకుళం అర్బన్ ఐసీడీఎస్ కార్యాలయ ప్రాంగణంలో నిన్న జరిగిన జాతీయ పోషకాహార మాసోత్సవ ముగింపు కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ ప్రతి ఏడాది పోషకాహార మాసోత్సవాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. పోషకాహారంపై తల్లిదండ్రులకు అవగాహన ఉంటేనే శక్తివంతమైన కొత్త తరం నిర్మాణం సాధ్యమవుతుందన్నారు.
చేస్తున్న పని గర్వపడాల్సినటువంటి పని. అమలు చేయడంలో మీరు శ్రద్ధ వహించకపోతే, నేను చేస్తున్న కార్యక్రమం ఒక పవిత్రమైందని మీరు భావించకపోతే, పాలకులు, ప్రభుత్వాలు, శాస్త్రజ్ఞులు ఎవరేం కనిపెట్టినా సాధ్యం కాదు. మన ఇళ్లల్లో కూడా రుచికరంగానే చేస్తున్నారు అందరూ. బలవర్ధకమైనటువంటి పదార్థాలన్నీ చంపేసి సహజంగా వచ్చినటువంటి ఆహారాన్ని రకరకాల. నేను చిన్నప్పుడు గ్రామాల్లో చూసేవాడిని. అప్పుడు ఏ అంగన్వాడీ కార్యకర్త అతనికి మంచి ఆహారం తినమని చెప్పలే. తినే ఆహారం తెలియకుండానే వాళ్ళు చాలా బలవర్ధకమైనటువంటి ఆహారాన్ని. మనకు స్వాతంత్రం వచ్చిన చాలా రోజుల వరకు బియ్యం అందరికీ అందుబాటులో ఉండేవి కాదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత అలాగ మనం పంట భూములను పెంచుకుని తయారు చేసుకుంటే అన్నం తినడం అనేది గొప్ప చాలా కుటుంబాలు. ఆ అన్నాన్ని మనం అలా ఏం చేసాం, దంచినటువంటి అన్నం, దంచినటువంటి బియ్యం. మన పిల్లలు దంచిన అన్నం కానీ దంచిన బియ్యంతో అన్నం పెడితే తింటారు.
పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ అభివృద్ధి పథకాలను అందిస్తున్నామని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గ పరిధిలోని కృష్ణాయపాలెంలో జరిగిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాల అమలు గురించి ఆయన అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజా సంతృప్తి లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తోందన్నారు.
కృష్ణాయపాలెం గడప గడపకి మన ప్రభుత్వం రెండో రోజు కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రతి ఇంటికి సంబంధించిన ఆ కుటుంబ యజమానితోటో యజమానురాలతోటో ముఖాముఖి మాట్లాడటం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా మొత్తం అందరూ ఏ పార్టీకి సంబంధించిన పార్టీల ప్రమేయం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాకు చాలా న్యాయం చేసింది, అన్ని రకాలుగా మా కుటుంబాన్ని ఆదుకుంది అని చెప్పడం జరుగుతూ ఉంది. నేను ఈ కృష్ణాయపాలెం గ్రామంలో నాకు పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి, ఏం బాబు గతంలో 3-4 సార్లు నువ్వు తెలుగుదేశానికి ఓటేసావు కదా, నువ్వు తెలుగుదేశం పార్టీని మరి జగనన్న ప్రభుత్వంలో ఏమన్నా నీకేమన్నా తేడా చూపించారా అని అడిగితే, అసలు మేము ఏ పార్టీకి ఓటేసామన్నది చూడకుండా ఆ మహానుభావుడు అన్ని పథకాలు ఇచ్చారు బాబు. మాకు రైతు భరోసా వచ్చింది, అమ్మ ఒడి వచ్చింది, పెన్షన్ వస్తూ ఉంది, ఇన్పుట్ సబ్సిడీ వచ్చింది, ఇన్సూరెన్స్ వచ్చింది, మరి డ్వాక్రా రుణమాఫీ వచ్చింది, డ్వాక్రా సున్నా వడ్డీ వచ్చింది, మా పిల్లలు చదువుకుంటుంటే అమ్మ ఒడి వచ్చిందని అందరికీ కూడా చెప్తా ఉన్నారు.
వ్యాపారం లాభదాయకమైనప్పుడే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తారని పాడి పరిశ్రమాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు అన్నారు. శ్రీకాకుళం అంబేద్కర్ ఆడిటోరియంలో శుక్రవారం జరిగిన జాతీయ లైవ్ స్టాక్ మిషన్ జిల్లా స్థాయి అవగాహన సదస్సులో మంత్రి మాట్లాడుతూ వ్యాపారాన్ని లాభసాటిగా చేసుకునేందుకు అవసరమైన ఆర్థిక భరోసా కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించే వారికి ప్రభుత్వం మంచి ప్రోత్సాహకాలు అందిస్తోందన్నారు.
మన కుటుంబం ఒక స్థాయిలోకి రావడానికి ఈ షీప్ అండ్ గోట్ రేరింగ్ అనేది ఒక పెద్ద ఆదాయ వనరుగా లేదు. మరి అలాగ విడిచిపెట్టేస్తామా మనం? మరి దీన్ని కూడా వ్యవస్థీకృతం చేయాలి, దీన్ని కూడా కార్పొరేట్ స్టైల్లో ఇండస్ట్రియలైజేషన్ చేయాలి. షీప్ అండ్ గోట్ రేరింగ్ని ఒక ప్రాధాన్యత రంగంగా మార్చాలని భారత ప్రభుత్వం, వాటికి అనుసంధానంగా రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఒక చక్కనైనటువంటి ఆలోచన చేసి ఈరోజు నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ ద్వారా నెంబర్ ఆఫ్ ఎంటర్ప్రెన్యూర్స్ తయారు చేయాలి. Our idea is to make more number of entrepreneurs. అంటే మళ్ళీ ఇప్పుడు మేము ఇచ్చినటువంటి ఏదో ఎవడో ఒక్కరోడు ఒక 300 యానిమల్స్ తీసుకున్నాడు, షీప్ అండ్ గోట్ సంబంధించినటువంటి ఒక యూనిట్ తీసుకున్నాడు. మేము ఇవి తీసుకొని ఇష్టానుసారం గాలికి విడిచిపెట్టేయాలను, లేకపోతే ఓపెన్ ఫీల్డ్స్ లో తిరిగేట్టుగా విడిచిపెట్టేయాలన్నటువంటిది మా ఉద్దేశం కాదు.
స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో జరిగిన అవినీతితో పూర్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు సంబంధం ఉందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి అన్నారు. శుక్రవారం నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో ఉన్న విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో స్కిల్ డెవలప్మెంట్ కేంద్రంలో సీమెన్స్ కి చెందిన ప్రాజెక్ట్ ఏదీ ఇప్పటి వరకు మంజూరు కాలేదన్నారు. కానీ దీనిపై కొన్ని ప్రసార మాధ్యమాలు అసత్య ప్రచారం చేస్తున్నాయని ఆరోపించారు.
సీమెన్స్ సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ కింద ఒక ఇన్నోవేషన్ ఐడియా ప్రకారం సీమెన్స్ సెంటర్స్ పెడుతుంది అని చెప్పి చెప్పించినటువంటి జీవో కాపీ ఇది. నెల్లూరు జిల్లాకు సంబంధించి government polytechnic college Potti Sriramulu district Nellore ఒకటి, అదేవిధంగా ఆదిశంకర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఒకటి, రెండింటిని సెలెక్ట్ చేశామని చెప్పి చెప్పారు. స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్ ఉద్దేశం ఏంది? మీ ఉద్దేశం 3,370 కోట్ల కుంభకోణంలో 3,000 వరకు 90% సీమెన్స్ ఇస్తుంది, మిగతాది 10% మేము ఇస్తామని చెప్పి. తీరా వస్తే సీమెన్స్ కంపెనీ ఏంది? జర్మనీలో ఉండేటువంటి సీమెన్స్ కంపెనీ. సీమెన్స్ ఇండియాలో పెడితే సీమెన్స్ ఇండియా అని పిలుస్తారు. సీమెన్స్ ఇండియా అని పేరు లేకుండా ఆ పేరుతో Siemens and design tech companies అన్నాడు అంతే. డిజైన్ టెక్ అనేటువంటిది ఒక కంపెనీ, సీమెన్స్ అనేటువంటిది ఒక కంపెనీ. డిజైన్ టెక్ ద్వారా సీమెన్స్ ఇది చేస్తుంది అని చెప్పాడు. డిజైన్ టెక్ వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు.
తిరుమలలో గత రాత్రి భాద్రపద మాస పౌర్ణమి గరుడ సేవ వైభవంగా జరిగింది. సర్వాలంకార భూషితుడైన శ్రీ మలయప్ప స్వామివారు గరుడినిపై ఆలయ మాడవీధిలో విహరిస్తూ భక్తులను కటాక్షించారు. వర్షం కారణంగా ఘటాటోపం లోపల స్వామివారు మాడవీధిలో భక్తులకు దర్శనమిచ్చారు. విశాఖ సాగర తీరానికి అలలతో పాటే ఓ భారీ పెట్టె కొట్టుకొచ్చింది. అయితే ముందుగా దీనిని గుర్తించిన స్థానికులు అధికారులకు సమాచారం అందించారు. హుటాహుటిన అక్కడకు వచ్చిన అధికారులు దాన్ని ముందుగా పరిశీలించారు. బరువు సుమారు 100 టన్నుల వరకు ఉంటుందని అంచనా వేశారు. ప్రొక్లైన్ సాయంతో పెట్టెను ఒడ్డుకు చేర్చారు. వైఎంసీఏ బీచ్కు కొట్టుకు వచ్చిన ఈ భారీ చెక్క పెట్టె బ్రిటిష్ కాలం నాటిదిగా అధికారులు భావిస్తున్నారు. అలాగే దీన్ని ఆర్కియాలజీ అధికారులకు చూపిస్తే బాగుంటుందని వారికి సమాచారం అందించారు. మరోవైపు బీచ్లో ఉన్న సందర్శకులు అందరూ ఆ పెట్టె ఏంటి, అందులో ఏముందో చూడాలని పరుగు పరుగున అక్కడకు చేరుకున్నారు. పోలీసులు వీరిని కట్టడి చేయగా ఆర్కియాలజీ అధికారులు ఆ పెట్టెను తెరిచి చూశారు. ఇది చెక్కలతో చేసిన దిమ్మెగా అధికారులు తేల్చారు. బీచ్లో పడవలకు లంగర్ వేసేందుకు ఉపయోగించే చెక్క దిమ్మె అని ఖరారు చేశారు. గతంలో కూడా విశాఖ తీరానికి చాలా వస్తువులు కొట్టుకొచ్చాయి. అయితే ఇంత పెద్ద పెట్టె కొట్టుకు రావటం మాత్రం ఇదే మొదటిసారి. అందుకే ఈ పెట్టెలో ఏముందనే దానిపై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. కానీ చివరకు అది చెక్క దిమ్మెగా తేలడంతో అంతా లైట్ తీసుకున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.